బుద్ధుడు ఒకరోజు వెళ్తున్నాడు అన్నమాట. వెళ్తూ ఉంటే ఒక పేడ కనిపిస్తుంది. పక్కన పేడ అక్కడ చూసి జస్ట్ ఇలా చూసి నవ్వుతారు, చిరునవ్వు నవ్వుతారు. పక్కన ఆనందుడు అంటే ఒక క్వశ్చన్ అడుగుతూ ఉంటారు. ఇప్పుడు నా ఏ క్వశ్చన్ అడిగినా మీరు ఆన్సర్ చెప్పండి, ఫస్టే కండిషన్ పెడతారు. సరే ఆనందుడు అంటే ఎందుకు నవ్వారండి మీరు ఇప్పుడు, ఏం జరగదు, చుట్టుపక్కల ఎవరు లేరు, ఇద్దరు మనం ఒంటరిగా, మీరు ఎందుకు నవ్వారు అంటే అప్పుడు చెప్తారన్నమాట. నేను ఒక మహాబ్రహ్మ అంటే మనం మానవ లోకాలు, దేవతా లోకాలు, అదే మామూలుగా యక్ష కిన్నర కింపురుష లోకాలు అవన్నీ ఉన్నాయి కదా, దేవతా లోకాలు. ఇవన్నీ ఒక్కొక్క లోకంలో ఒక్కొక్క లైఫ్ స్టైల్ ఉంటుంది, ఒక్కొక్క సుఖాలు కంఫర్ట్స్ ఉంటుంటాయి, ఒక్కొక్క పవర్స్ ఉంటుంటాయి. తర్వాత ఆ లోకంలో ఒక లిమిటేషన్, ఒక మన భూమి మీద ఒక 100 సంవత్సరాలు పోతే ఆ లోకంలో కొన్ని లక్షల సంవత్సరాలు, కోట్ల సంవత్సరాలు అలా ఉంది. బ్రహ్మ లోకాల లోపల కొన్ని కోట్ల అంటే ఎన్నో యుగ కల్పాలు, మనకైతే ఎన్నో యుగాలు కలిస్తే అది ఒక రోజు అంటారు కదా, ఒక దినం, ఒక రోజు. అటువంటిది అలాంటి బ్రహ్మ కన్నా మహాబ్రహ్మ లోకాలలో ఒక మహాబ్రహ్మ ఉన్నాడంట. అతను ఇంకా చాలా పవర్ఫుల్. అతను చనిపోయాడంట. చనిపోయిన తర్వాత ఏమవుతాడు, నెక్స్ట్ ఏమవుతాడు? నెక్స్ట్ జనరల్గా హయ్యర్ లోకాల్స్కి వెళ్ళాలి కదా. చనిపోయే ముందు అంటే మనకు మన హ్యూమన్స్కి మనం కూడా బాధ, ఒక చనిపోయే ముందు ఒక్క సెకండ్, ఒకటే సెకండ్ మనకు నొప్పి ఉంటుందంట చనిపోయే ముందు. యాక్సిడెంట్ అయినా అదేంటి వెంటనే యాక్సిడెంట్ అయినా, లేకపోతే ఏమన్నా వచ్చి మనం పొడిచినా, ఏదైనా అయినా ఏమైనా కానీ ఒకటే సెకండ్ నొప్పి, ఒక్క సెకండ్ నొప్పి ఉంటుందండి లాస్ట్లో. ఆ ఒక్క సెకండ్ లోపల ఏంటంటే ఆ నొప్పి తర్వాత ఏంటి, తర్వాత నొప్పి తగ్గిపోతుంది, మాయం తగ్గిపోతుంది, మీకు సెన్సేషన్ తగ్గిపోతుంది, బాడీ అలా అయిపోద్ది. బట్ అంటే అయినా కానీ చనిపోయే ఆ ఒక్క సెకండ్ నొప్పితోటి ఆ బాధతోటి ఏదో మనం ఆలోచించుకుంటూ అలా చనిపోయే అవకాశం ఉంటుంది. కానీ ఆ బ్రహ్మలోకాల లోపల because అంటే వాళ్ళకు కొన్ని వేల కోట్ల సంవత్సరాలు బతుకుతుంటారు, వాళ్ళకు చివరి 1000 సంవత్సరాలు నొప్పి ఉంటుంది చనిపోయే ముందు, అనీజీనెస్ పెయిన్ అలాంటి ఉంటుందన్న 1000 సంవత్సరాలు. అయితే ఆ 1000 సంవత్సరాలు ఉన్నప్పుడు అంటే చనిపోయినప్పుడు బాధతోటే చనిపోయాడు కాబట్టి ధర్మం ప్రకారంగా ఆ బాధ ప్రకారంగా ఆయన పేడ పురుగుగా పుట్టాలి అనేది అని పుట్టాడంట. అలా అంటే అతను ఇంకా ఎంత బ్రహ్మగా మహాబ్రహ్మగా ఉన్నా అతని లోపల ఇంకా కొన్ని కొన్ని నేర్చుకునే ఉన్నాయి, ఏదో what ever the reasons, ధర్మం అనేది చాలా క్లియర్గా ఉంటుంది. కాబట్టి ఇంకా ఆయన అందుకే పేడ పురుగుగా పుట్టాడు అని బుద్ధుడు చెప్తుంటారు అనమాట. అట్లా అనమాట. అంటే మనం ఏంటంటే వీలైనంత వరకు మంచి పనులు చేయడానికి ప్రయత్నించడం, తర్వాత మంచి పనిని పోస్ట్ పోన్ చేయొద్దు, ఎక్కడ పోస్ట్ పోన్ చేయొద్దు, వెంట వెంటనే ఎంత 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 తొందరగా చేయగలుగుతాను అని మంచి పని తొందర తొందరగా చేసుకుని ప్రాక్టీస్ చేసుకోండి. ఓకే.